Welcome to my channel Pooja Janu sisters eight six eight six. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఈ వీడియోలో సన్న karapusa ఎలా చేశాను అనేది వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ముందైతే మనకు కావాల్సినవి అయితే చూపిస్తున్నాను. రెండు గ్లాసులు శనగపిండి తీసుకున్నాను. ఎప్పుడు దొడ్డు karapusa చేస్తాను, ఈసారి నేను సన్న karapusa చేశాను. రెండు గ్లాసులు శనగపిండి, నాలుగు గ్లాసులు biyyapindi biyyapindi తీసుకున్నాను నాలుగు గ్లాసులు. నాలుగు గ్లాసులు biyyapindiకి రెండు గ్లాసులు శనగపిండి. స్పైసీ తగ్గట్టు కారం కూడా వేస్తున్నాను. కారం మనం తినేదాన్ని బట్టి, ఇంట్లో పిల్లలు కూడా తింటారు కాబట్టి కారం కొంచెం తక్కువగానే వేస్తాను. అలాగే సాల్టు సాల్ట్ కూడా టేస్ట్ తగ్గట్టు వేసాను. ఇక్కడ వామ్ అయితే ఒక రెండు టేబుల్ స్పూన్ తీసుకున్నాను. చక్కగా నలిపేసి దాంట్లో కలిపేసాను. అలా నలిపి వేస్తే ఫ్లేవర్ అనేది వాము ఫ్లేవర్ బాగుంటుంది. వాము ఫ్లేవరు అది కూడా రెండు టేబుల్ స్పూన్లు. ఇక్కడ ఒక టేబుల్ స్పూను నువ్వులు నువ్వులు కూడా ఒక టేబుల్ స్పూను యాడ్ చేసేసాను. నువ్వుల్లో కాల్షియం ఎక్కువగా ఉంటుంది, సో నువ్వులు కూడా యాడ్ చేసేసి మొత్తం కలిసే విధంగా కలిపేసుకున్నాను. ఉప్పు కారము అన్నీ, పిండి కూడా మొత్తం పౌడర్ పౌడర్గా చేసుకొని ఇప్పుడు నేను వాటర్ అయితే వేసుకుంటున్నాను పిండి తడపడానికి. ఇక్కడ నేను వాటరు గోరువెచ్చని వాటర్ అయితే వేస్తున్నాను, చల్లనీళ్ళు వేయలేదు. కొంచెం కాగబెట్టుకున్నాను వాటరు. వేడి ఆయిల్ కూడా వేసుకోవచ్చు. నేనైతే వాటర్ అయితే చక్కగా కాగబెట్టేసుకున్నాను. వేడి వాటర్ వేయటం వల్ల మనం చేసిన murukulu క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి. మంచిగా బొరుగు బొరుగుగా తినేటప్పుడు బాగా టేస్ట్గా కూడా వస్తాయి, ఈజీగా కూడా. ఇలా అయితే మొత్తం కలిపేసుకుంటున్నాను. మొత్తం మొత్తం గోరువెచ్చని నీళ్ళే వేస్తున్నాను, చన్నీళ్ళు అయితే అస్సలు వేయలేదు నేను. ఇలా అయితే పిండి కలిపెట్టేసుకున్నాను. మనం ఇలా చేసి పెట్టుకున్నామంటే పిల్లలకి snaks కూడా బాక్సు పెట్టియచ్చు. ఇక్కడైతే ఆయిల్ వేసుకుంటున్నాను. ఇక్కడ నేను సన్ఫ్లవర్ వాడతాను, ఫ్రీడమ్ ఆయిల్, ఎందుకంటే లైట్గా ఉంటుంది కదా, నేను ఎప్పుడు ఆయిలే వాడతాను. ఇప్పుడు ఆయిల్ కాగిందో లేదో చూస్తాను నేను. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇలా సన్నకార పూస చేయటము, అది కూడా ఈ మురుకులు గొట్టంతో ఫస్ట్ టైం చేస్తున్నాను అనమాట. అసలు ఆయిల్ అయితే బాగా హీట్ అయిపోయింది. ఫస్ట్ టైం ఈ మురుకులు గొట్టంతో నేను ట్రై చేస్తున్నాను, కానీ బాగానే వచ్చాయి. ఎప్పుడు నేను దొడ్డు karapusa అయితే చేస్తాను, ఇప్పుడైతే బాగానే వచ్చినాయి దీంతో కూడా.
ఇలా అయితే కొంచెం తిరిగేసుకొని కాల్చుకోవాలి చక్కగా. బాగానే వచ్చాయి, క్రిస్పీ క్రిస్పీగా బాగానే వచ్చాయి karapusa. ఇలాగే ఫస్ట్ టైం వేస్తున్నా కాబట్టి అట్లా రౌండ్ రౌండ్గా రాలేదు. మొత్తానికైతే karapusa అయితే బాగానే చేసేసాను. ఆయిల్ అయితే బాగా హీట్ ఎక్కిపోయింది. అది నాకు తిప్పేసరికి కొంచెం లేట్ కూడా అయ్యింది. రౌండ్ రౌండ్గా తిప్పాలంట దాన్ని. ఫస్ట్ టైం వేసినా కానీ పర్లేదు, బాగానే వచ్చినాయి. ఇవి కూడా మంచిగా కాలిపోయినాయి. మొత్తానికైతే ఒక రెండు మూడు సార్లు ట్రై చేసేసరికి మూడోది అయితే బాగానే వచ్చింది రౌండ్ రౌండ్గా. ఇలా మొత్తం అయితే చేసేసాను. పిల్లలకి snaks కానీ ఈజీగా ఉంటాయి. మొత్తానికైతే karapusa అయితే బాగానే వచ్చాయి. నచ్చిందా వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి guys. Please like and subscribe. Bye.